నిమిషం మాట్లాడు. నమస్తే అండి తెలుగు ప్రజలకు. మనం ఈరోజు నిజామాబాద్ వచ్చినాం. ఎంపీ ఎలక్షన్లో నిజామాబాద్ నుంచి ఎవరు గెలుస్తారని అడుగుదామని వచ్చినాం. ఒక ఇద్దరు యువకులు మరి అన్న మేము మాట్లాడతామన్నారు. వాళ్ళంట మొన్న అయోధ్య రామ మందిరం కట్టినప్పుడు అయోధ్య రాముడి దగ్గరికి సైకిల్ మీద వెళ్ళిర్రంట. నాకు వింటుంటేనే షాక్ అనిపించింది. అసలు ఎట్లా పోయిర్రు, ఎప్పుడు పోయిర్రు మాట్లాడదాం. అదేవిధంగా ఎంపీ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారో కూడా అడుగుదాం. నమస్తే అండి.
నమస్తే అన్న,
ఏంటి మీ పేరు, ఏం పేరు?
నా పేరు నరేష్ గౌడ్ అన్న. నేను ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్గా కొనసాగుతున్నాను బీజేపీ పార్టీ నుండి.
సోషల్ మీడియా అంటే బీజేపీగా?
మేము జనవరిలో అయోధ్యని మనం పునఃప్రతిష్ఠించుకుంటున్న సమయంలో మేము అనుకొని సైకిల్ పైన మేమిద్దరం వెళ్ళడం జరిగింది. మాకు మా ప్రయాణం 13 రోజులు కొనసాగింది. మాకు హిందూ ప్రజలు, అలాగే మేము దారి పొడవునా వెళ్ళేవారు ప్రతి ఒక్క హిందూ భక్తులు అందరూ, రామ భక్తులు అందరూ కూడా మాకు అన్ని వేళలా సహకరిస్తూ మా ప్రయాణాన్ని కొనసాగించేలా అందరూ కూడా ప్రోత్సహించడం జరిగింది.
ఓకే, 13 రోజులు పోయారు.
అవునన్న, 13 రోజులు వెళ్ళినాం.
ఏం పేరు నీ పేరు?
నా పేరు రఘునాథ్.
రఘునాథ్. మీరేం చేస్తుంటారు?
నేను assembly coordinator IT cell BJP. Indur నుంచి మన కిల్లా రామాలయం నుంచి అయోధ్య వెళ్దామని ఒక సంకల్పం తీసుకొని కిల్లా రామాలయం నుంచి సైకిల్ యాత్ర నరేష్ అన్న నేను మరియు నేను ఇక్కడ మన కిల్లా
ఇప్పుడు డిచ్పల్లి కిల్లరా మళ్ళీ నిజామాబాద్?
నిజామాబాద్ కిల్లా రామాయణం.
రామాలయం నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. 13 రోజుల పాటు ఈ సైకిల్ యాత్రని కొనసాగిస్తూ రాముడి దర్శనం చేసుకున్నాము. 500 సంవత్సరాల నుంచి నెరవేరని కళ నరేంద్ర మోదీ గారి పాలనలో నెరవేరింది. రాముడికి గుడి కట్టుకున్నాము, రామ్లల్లాకు ప్రతిష్టాపన చేసుకున్నాము. ఈసారి నరేంద్ర మోదీ గారికి 400కి పైగా సీట్లు కన్ఫామ్గా వస్తున్నాయి. ఢిల్లీలో నరేంద్ర మోదీ గారు ఉంటున్నారు. ఇందూరు నుంచి ఢిల్లీకి అరవింద్ అన్నను మేము పంపిస్తున్నాము. అబ్కి బార్ 400 బార్.
ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్.
కాదు, మీరు ఫస్ట్ రోజు స్టార్ట్ చేసారు, ఎప్పుడన్నా అలవాటు ఉందా మీకు ఇట్లా సైకిల్ దొక్కుడు?
లేదన్న, అలవాటు లేదు.
ఎట్లా ఆలోచన ఎట్లా వచ్చింది మరి?
ఈ ఆలోచన వచ్చిందంటే 500 సంవత్సరాల నుంచి నెరవేరని కళ ఇప్పుడు నెరవేరింది కాబట్టి ఆ రాముడి పైన భారం వేసి మేము ఇక్కడ నుంచి మేము కంపల్సరీ వెళ్తామని ఒక గొప్ప సంకల్పం తీసుకున్నాం. ఆ సంకల్పమే మాకు అయోధ్య వరకు తీసుకెళ్ళడం జరిగింది.
ఇప్పుడు జనవరి 1
జనవరి 13న స్టార్ట్ చేసినాము.
జనవరి 13 స్టార్ట్.
జనవరి 26 రోజు మేము అక్కడికి చేరుకున్నాము.
13 రోజులు దొక్కిర్రు.
13 రోజులు
ఫస్ట్ రోజు ఒక 5-6 గంటలు దొక్కంగా తొడలు నోయలే,
ఇక ఉండే అన్న ఒక 2 డేస్ కొంచెం పెయిన్స్ వచ్చినాయి. తర్వాత
ఎట్లా అనిపించింది ఫస్ట్ రోజు రాత్రి? ఏడ పడుకున్నారు, ఎట్లా షెల్టర్, ఎట్లా మీరు వయా ఎట్లా?
మనం ఇక్కడ నుంచి వెళ్ళి నాగ్పూర్, జబల్పూర్.
ఇప్పుడు నిజామాబాద్ నుంచి ఎక్కడ వెళ్ళారు ఫస్ట్ రోజు? ఫస్ట్ రోజు నాగపూర్లో.
ఫస్ట్ రోజు మన నిజామాబాద్ నుంచి మన బాల్కొండ వెళ్ళినాము. ఇట్లా రోజు పొద్దున 6 నుంచి సాయంత్రం 6 వరకు సైకిల్ యాత్రను కొనసాగించాము. రాత్రి వేరే విశ్రాంతి ఏమో మన హనుమాన్ టెంపుల్స్, రామాయణం మరియు ఆర్ఎస్ఎస్ ఆఫీసు, విశ్వ హిందూ పరిషత్తు, ఇట్లా హిందూ ఆఫీసులలో.
ఫస్ట్ రోజు ఎక్కడ పడుకురుగా? ఎక్కడ
ఫస్ట్ రోజు
ఫస్ట్
దాకా
మన బాల్కొండ అయ్యప్ప స్వామి
బాల్కొండ,
బాల్కొండ. సెకండ్ రోజు
టెంపుల్లో గుడి.
గుడిహత్నూర్లో మేము చేరుకోవడం జరిగింది. మాకు అనేక కష్టాలు వచ్చినాయి, కానీ రాముడు కృపతోటి మాకు మేము ఒకటే నిర్ణయించుకుంది అంటే మేము అసలు వెళ్ళాలన్న ఆలోచన కూడా మాకు ముందు రోజు అనుకున్నాం. నిన్న అనుకున్నాం, ఈరోజు సైకిల్ కొనుక్కున్నాం, మరునాడు స్టార్ట్ అయిపోయినాం.
అప్పటికప్పుడు నిర్ణయాలు.
నిర్ణయం. సో రాముడు మనకు మన దేశంలో రవాణా వ్యవస్థ అన్ని రకాలుగా ఉన్నాయి. మనకు ఫ్లైట్ ఉంది, ట్రైన్ ఉంది, బస్సులు ఉన్నాయి. కానీ సైకిల్ మీద వెళ్ళాలన్న ఆలోచన మాకు ఆ రాముడే కల్పించిండు. అతను
ఉన్నాయి విజువల్స్ ఉన్నాయి, మీరు పోయినాయి ఫొటోస్ ఎక్కడ తీసుకురా, నాకు పంపిస్తారా?
ఉన్నాయి. మాకు పులి ఫారెస్ట్లో మాకు చాలా ఇబ్బందులు కూడా కలిగినాయి. అందరూ కూడా మాకు అందరూ పంక్చర్ అయింది.
ఇది ఫారెస్ట్లో మరి కొన్ని కొన్ని ఫారెస్ట్లలో
మేము పులులు కూడా చూసినాము. చాలా పెద్ద ఫారెస్ట్, మధ్యప్రదేశ్ మహారాష్ట్ర బార్డర్లో 70 కిలోమీటర్ల ఫారెస్ట్ అది. మార్నింగ్ టైంలో వెళ్ళాలని చెప్పడం జరిగింది అక్కడ స్థానికులు. మేము అలాగే పొద్దున్న 6 గంటలకు బయలుదేరాము. మా వెళ్ళే మార్గం మధ్యలో మాకు రోడ్డు పైన డైరెక్ట్ 100 మీటర్ల దూరంలో నేను టైగర్ని డైరెక్ట్ చూసాము. వాళ్ళు కూడా చెప్పారు, దీంట్లో 400-500 మంది పులులు ఉన్నాయి, వాటిని ఏం అనకండి, అవేమని మీ దారిలో మీరు వెళ్ళండి, వాటిని ఎవరైనా ఏం చేసినా కూడా అటాక్ చేయడానికి అవకాశం ఉంటుంది, మీరు మీ ప్రయాణాన్ని కొనసాగించండి, అంతా రాముడే చూసుకుంటారని మేము ఎక్కడ కూడా భయపడకుండా మా ప్రయాణాన్ని కొనసాగించడం జరిగింది.
కుటుంబ సభ్యులు ఏమనలేదా అసలు ఇదేంది ఈ నిర్ణయం ఇట్లాంటి సంచలనం?
కుటుంబ సభ్యులకి మొదటిసారిగా చెప్పగానే మేము ఎటన్నా బయట ఎంజాయ్ చేయడానికి ఏం వెళ్తలేం కదా, ఎప్పుడు వెళ్ళినా కానీ వద్దు అంటుండే, ఇటు అయోధ్యకు వెళ్తామనగానే కుటుంబ సభ్యులు చాలా ప్రోత్సహించారు. మళ్ళా కుటుంబ సభ్యులు మళ్ళీ మా మిత్రులు అందరూ కలిసి ప్రోత్సహించారు అయోధ్యకు వెళ్ళండి అని. మాకు రామ మందిర్ దాకా వచ్చి అందరూ ఘనంగా మాకు తిథి వెళ్ళండి అని చెప్పి చెప్పారు.
ఇప్పుడు సెకండ్ రోజు కూడా అవుతున్నారు, థర్డ్ ఫోర్త్ ఇట్లా ఎట్లా వయా ఎట్లా మీకు గుర్తున్న కాడికి చెప్పండి.
వయా నాగ్పూర్, జబల్పూర్ ఇట్లా ఇట్లా వెళ్ళాం.
నాగపూర్ నుంచి
సాట్ని అలా అంటే మనము టోటల్గా మన ప్రయాణం అంతా హైవే 44 పైనుండే సాగింది. మొత్తం ఇక మనం స్టే కూడా అక్కడ పడుకోవడం కూడా మేము హైవే పైనే చూసుకొని వాళ్ళు మాకు కూడా సహకరించి కొంచెం ఊర్లోకి కాకుండా మెయిన్ రోడ్ పైనే మాకు వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది.
ఫుడ్ మీకు ఇబ్బంది కాలేదు ఎక్కడ?
మేము కొన్ని 2-3 దగ్గరలో మేము వండుకోవడం జరిగింది.
ఫుడ్ వాటర్
ఎందుకంటే వెహికల్లోకి ఇంధనం అవసరం, కానీ సైకిల్ అంటే కంపల్సరీ మాకు స్టామినా కావాలి. సో ఫుడ్ బాగుండాలి. అక్కడ ఫుడ్ పడకపోయినా మనకు వెళ్ళలేమని చెప్పేసి తీసుకెళ్ళినాము,
వండుకోవడం అంటే భగవాన్లు తీసుకెళ్ళారా? ఇది కూడా ఉందా?
భవన్లు తీసుకెళ్ళినాము, ఒక 2 చోట్ల చేసుకున్నాము.
చేసుకున్నాం.
మధ్యలో ఒక దగ్గర మాకు సైకిల్ పంక్చర్ కూడా అయింది రాత్రి వేళ.
మరి భయం ఎలా
అయింది కదా అంతా.
భయం రాముడు ధైర్యం ఉంది మాకు.
కొంచెం ఉంటుంది.
అక్కడనే సైకిల్ పంక్చర్ అయింది, అదే పంక్చర్ షాప్లో షెల్టర్ ఇవ్వడం జరిగింది అతను.
ఓకే,
అక్కడనే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఆ రోజు అక్కడనే విశ్రాంతి చేసుకొని మళ్ళీ మొదటి రోజు మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది.
ఓవరాల్గా మీరు 13 రోజు చేరారు.
అయోధ్యకు పోయిర్రు, రాముని చూసిర్రు.
చూసినాం.
అదానికి ఎంతసేపు పట్టింది మీకు అక్కడ లైన్?
మాకు మేము ఇక్కడ 13 రోజులు అంటే మేము యాక్చువల్గా రాముడు 14 రోజులు వనవాసం వెళ్ళాడు కదా, అలాగే మనం 14 రోజులు మనం కంపల్సరీ చేరుకోవాలనుకున్నాం. కానీ ఒకరోజు ముందు రోజే చేరుకోవడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత పోలీస్ సిబ్బంది, అక్కడ ట్రస్ట్ వాళ్ళు కూడా మేము ఇలా వచ్చామని అంటే మాకు డైరెక్ట్గా లోపలికి రమ్మని చెప్పడము, వాళ్ళు స్పెషల్గా మాకు రాముడి దగ్గర కూడా 2 నిమిషాల పాటు మాకు దర్శన భాగ్యం కల్పించి ప్రతి ఒక్క విగ్రహము, అప్పటి విగ్రహాలను చూపించి మీరు దర్శనం చేసుకోండి, మీరు చాలా మమ్మల్ని బాగా ఉత్సాహపరిచారు.
ఏమనిపించింది ఒక్కటిసారి చూడంగానే బాలరాముని?
బలరాముని చూడంగానే ఒకటేసారి అంటే కళ్ళల్లో నీళ్ళు, ఆనంద బాష్పాలు, అసలు మాటలు రాలేవు. అసలు మేము ఎక్కడున్నాం కూడా మాకు అంత అర్థం కాలేదు.
మేము చిన్నప్పుడు నేను శిశు మందిర్ స్కూల్లో చదువుకునేవాడిని. సో అక్కడ మాకు సబ్జెక్టు సదాచారం అనే సబ్జెక్ట్లో మహాభారతం, రామాయణం అని చిన్నప్పుడే నేర్చుకున్నాము. 500 ఏళ్ళ నాటి గుడి మనం ఇంకా కట్టుకోలేము, కరసేవకులు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు. సో మరి ఇప్పుడు మనం మోదీ నాయకత్వంలో గుడిని కట్టుకోబోతున్నాం. సో మన కాళ్ళు చేతులు అన్నీ బాగానే ఉన్నాయి కదా, మ్యారేజ్ కాలేదు, మరి అవకాశం ఉంది, వెళ్తే ఎలా ఉంటుందని అనుకొని తమ్ముడు నేను నిర్ణయించాం, డిసైడ్ చేసుకొని
ఏం పేరు అన్న తమ్ముడు?
రఘునాథ్ సిద్ధుల రఘు.
రఘునాథ్, నువ్వు నరేష్.
మేమిద్దరం కలిసి వెళ్ళడం జరిగింది.
ఇది పెద్ద సంచలనం నిజామాబాద్.
మాకు చాలామంది మాకు ధర్మపురి అరవింద్ అన్న రోజు మా యోగక్షేమాల గురించి, అలాగే ఇద్దరు మన రాకేష్ అన్న గారు, అలాగే మన అర్బన్ ఎమ్మెల్యే ధన్పల్ సూరన్న గారు కూడా మా బాగోలు ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుంటూ మా గురించి పట్టించుకోవడం జరిగింది.
ఒకవేళ చెప్పిర్రా మీరు వెళ్తురా?
చెప్పలేము మేము డైరెక్ట్ ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పలే, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు మేము అసలు యాక్చువల్గా 10 మంది అనుకున్నాం వెళ్ళాలని.
మరి ఎట్లా తెలిసింది వీళ్ళకి?
ఆ 10 మంది కాస్త 5, 6, 4, 3, 2, ఈ 2 కూడా ఎక్కడ క్యాన్సిల్ అవుతుందని చెప్పేసి మనం ఫస్ట్ ప్రారంభం అయిదాం, వచ్చే వాళ్ళు ఉంటే మన వెనుక ప్రారంభం అవుతారని ప్రయాణం సాగించడం. కాకపోతే మాకు రాయికల్ నుండి ఇద్దరు మాకు ఆదిలాబాద్ దాటిన తర్వాత వాళ్ళు మాతో జాయిన్ అవ్వడం జరిగింది.
వచ్చిర్రా? మొత్తం నలుగురు.
నలుగురు టోటల్ నలుగురం మేము.
వాళ్ళిద్దరు వస్తే కొంచెం ఇంకా రిలాక్స్ అయినట్టు రిలీఫ్.
కొంచెం తోడుకు తోడేయండి.
తోడు తోడు ఎంతమంది ఉంటే అంత మంచిది అంట.
అంతే అంత ఇక్కడ.
రైట్, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లకు వద్దాం. ఇక్కడ ఇప్పుడు మీరు అరవింద్ అన్న సపోర్ట్ చేస్తారేమో, మరి ఏం చేసిండు అరవింద్ అన్న అంటే ఏం చెప్తారు?
అవును, ఇప్పుడు అరవింద్ అన్న ఏం చేసినాడంటే అన్న, ఇప్పుడే మీకు నేను సైకిల్ పైన పోయినానంటే అన్న ఎవరి కోసం ఎవరు పోరు, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా దొక్కమంటేనే సైకిల్ కాదు. అలాంటిది రాముడి గుడి ఎవరు మోదీకి ఓటేసినాం మనం 2019లో కవితను సీఎం కూతురును ఓడించి అరవింద్ అన్న గారికి ఓటేయడం వల్ల ఈరోజు అయోధ్య రాముడి గుడి కట్టుకున్నాం. అలాగే మనం ఇక్కడ ఏళ్ళనాటి కళ మాధవ్ నగర్ బ్రిడ్జి చాలామంది ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది, అంబులెన్స్లో ఆగిపోవడము, రైల్వే ట్రాక్ పడిపోవడం వల్ల.
రైల్వే బ్రిడ్జా?
కానీ ఇప్పుడు అరవింద్ అన్న ఇప్పుడు డబల్ రోడ్ దానికి శాంక్షన్ అయింది, ఆల్రెడీ వర్క్ కూడా నడుస్తుంది. ఇలా మనం నిజామాబాద్లో అరసపల్లి, మామిడిపల్లి ఇలా ఆల్రెడీ చాలా 3-4 ఫ్లైఓవర్లు కంప్లీట్ చేయడం జరిగింది, ఇంకా వర్క్ కూడా నడుస్తుంది. పసుపు బోర్డు ఇంతవరకు ఎవరు కూడా చరిత్రలో చేయని పనిని పసుపు బోర్డును రాష్ట్ర ప్రభుత్వం సహకారం లేకుండా కేంద్ర ప్రభుత్వంతో ఎంతోమంది మంత్రులను కలిసి, ఆఫీసర్లను కలిసి స్పైస్ బోర్డు తీసుకొచ్చి మళ్ళీ తర్వాత మోడీ గారి సభలో మోదీ గారి నోటితోటే పసుపు బోర్డుని ప్రకటించుకోవడం జరిగింది. హిందూ ప్రజలు కూడా దాన్ని హర్షించారు. దానికి తగ్గట్టే మొన్నసారి 20,000 పై చిలుకు రేటు కూడా పలకడం జరిగింది. ఇక ముందు కూడా అరవింద్ అన్న
క్వింటాల్కు పసుపు ధర 18,000 20,000 అన్నారు.
20,000 పలికింది. అంతకుముందు 6,000 కూడా లేని పరిస్థితి ఉండే.
18,000.
రైతులందరూ కూడా ఇప్పుడు పసుపుని బంగారం అని పిలుస్తుండే, కానీ రైతుకు గిట్టుబాటు ధర లేదు, ఎంఎస్పి రేట్ లేదు, రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. సో అరవింద్ అన్న ఇక సాంగ్లీకి ట్రైన్ వేయించడం జరిగింది. అలాగే ఎగుమతులను పెంచి దిగుమతులను తగ్గించడం జరిగింది. దానివల్ల ఏమైందనంటే మనకు లోకల్ మేక్ ఇన్ ఇండియా మన ప్రోడక్ట్స్, మనం వన్ నేషన్ వన్ ప్రోడక్ట్ కింద కూడా మన పసుపు హబ్గా మన నిజామాబాద్ని ప్రకటించడం జరిగింది. ఇవన్నీ ప్రజలు కూడా చూస్తున్నారు. మళ్ళీ మనము సెంట్రల్లో ప్రతి ఒక్క రోడ్డు కానీ ఏదైనా కూడా మనం ప్రధానమంత్రి సడక్ యోజన కానీ ఆయుష్మాన్ భారత్ స్కీమే కానీ ప్రతి ఒక్కటి కూడా మనం సెంట్రల్ నుంచే వస్తున్నాయి. రేషన్ బియ్యం కరోనా టైంలో వ్యాక్సిన్ కూడా కాంగ్రెస్ ఉన్న పరిస్థితిలో ఉంటే ఇప్పుడు ఎవరు కూడా ఉండేవారు కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్లో గ్యాసే లైన్లో నిల్చొని కొన్ని గంటల వ్యవధిలో నిల్చొని గ్యాస్ తీసుకున్న పరిస్థితి బ్లాక్లో. మరి అలాంటిది ఈ పాండమిక్ సిచ్యువేషన్లో మోడీ ఉన్నారు కాబట్టి మన భారతదేశం విశ్వగురువుగా పిలుచుకోబడుతున్నది. ప్రపంచం అంతా మన సైడ్ చూస్తున్నారు. మనతో పాటు ఇతర దేశాలకు కూడా మనం వ్యాక్సిన్ అందించడం జరిగింది. దాని పట్ల మనకేందనంటే మన సనాతన ధర్మం మనకేం నేర్పుతుందనంటే ఆపదలో ఉన్నప్పుడు రక్షించు, వాళ్ళందరూ మనతోటే ఉంటారు. ఇప్పుడు ధర్మపురి అరవింద్ అన్న కూడా చిన్నపిల్లలకు డబ్బుకు బతుకుకు మధ్యలో డబ్బు ఎప్పుడైతే అవసరం వస్తుందో అప్పుడు అరవింద్ అన్న ప్రత్యక్షమవుతాడు. ఎందుకంటే ఎంతోమంది చిన్నపిల్లలకు ప్రతి ఒక్క చిన్నపిల్ల గుండె చప్పుడు అరవింద్ అన్న ఇప్పటికీ 200 వరకు ఆపరేషన్లు చేయించడం జరిగింది ఉచితంగా.
ఉచితంగా
మళ్ళీ మా పార్టీ విషయానికి వస్తే ఇంతవరకు ఏ పార్టీ కూడా చేయని కార్యక్రమం బూత్ స్థాయి సంక్షేమ నిధి ఏర్పాటు చేసి 20,000 మంది కోసము సంక్షేమ ప్రత్యేకంగా నిధిని ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రత్యేకంగా.
ఇంత మంచి చేస్తున్న తర్వాత అవినీతి లేని నాయకుడు. ఇక్కడ ఏం నడుస్తుందన్న, పాత దుకాణం, కొత్త దుకాణం, తాత దుకాణం.
అంటే
తాత దుకాణం అంటేనేమో జీవనంకుల దుకాణం. 7 సార్లు గెలిచిండు, కాంగ్రెస్ కూడా 70 ఏళ్ళ సారి గెలిచింది, ఏం చేయలేదు. జగిత్యాల అభివృద్ధి లేదు, దేశంలో అభివృద్ధి లేదు. ఇంకా ఖాతా దుకాణం వచ్చేసరికి కేసీఆర్ ఉద్దర ముచ్చట్లు, ఖాతాని అంతే రాసుకోవడమే తప్ప పనులు ఉండవు. ఇక పాత దుకాణం అంటే మన అరవింద్ అన్నది రేషన్ షాప్లో కరోనా పాండమిక్ సిచ్యువేషన్ నుంచి దేశం మన ధర్మం కానీ అది ప్రతి ఒక్కటి మన పట్ల దేశం పట్ల ప్రతి ఒక్కరు సైనికులే కానీ ప్రతి దాంట్లో మనము ముందుంటున్నాం కాబట్టి అందరూ కూడా మళ్ళీ మన పాత దుకాణంకి ఓటేసి ధర్మపురి అరవింద్ అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నిర్ణయం చేసుకోరు. నేను నా సొంతంగా అయోధ్య నుండి మన ఇందూరు నుండి అయోధ్యకి వెళ్ళిన సంకల్పంతో నేను నిజామాబాద్లో నా సొంత వెహికల్ పైన నిజామాబాద్ అంతా తిరగడం జరిగింది. పార్టీతో సంబంధం లేకుండా వ్యక్తులను అడిగి తెలుసుకోవడం కూడా జరిగింది. చీమన్పల్లి నుంచి ఇటు సాలూరా వరకు, కొస్లి, బాసర, ఇటు కుకునూరు, బాల్కొండ, భీమ్గల్ ఇవన్నీ కూడా వెళ్ళడం జరిగింది. ప్రజల అభిప్రాయం సేకరణ చేయడం జరిగింది. చాలామంది 10 మందిలో 6 ధర్మపురి అరవింద్ అన్న పేరే చెప్తున్నారు, మోదీ గారికి గెలిపించాలని అంటున్నారు. ఇంక ఇద్దరు కూడా ఆలోచనలో ఉన్నారు.
సో దాన్ని బట్టి అరవింద్ అన్నకు దాదాపు 6 లక్షల వరకు ఓట్లు, 6 లక్షల పైనే ఓట్లు అరవింద్ అన్నకు పడతాయని గట్టి నమ్మకంతో ఉన్నాను.
2 లక్షల మెజారిటీ అనేది ఖచ్చితంగా రావడం జరుగుతుంది, దాంట్లో ఎట్లాంటి సందేహం లేదు.
2 లక్షల మెజార్టీ అయితే వస్తుంది.
నువ్వు మీరేం చెప్తారా లాస్ట్గా?
ఇప్పుడు ఏదైతే పసుపు బోర్డు ఉందో, నరేంద్ర మోడీ గారు నిన్ననే మళ్ళీ ఒక ప్రకటన చేయడం జరిగింది.
నీ పేరు ఏం పేరు?
నా పేరు నిఖిత్, నేను parliament joint convener social media.
నీకు ఇచ్చి.
Narendra Modi గారు ఏదైతే పసుపు బోర్డు ప్రకటన చేశారో అది ఇప్పుడు 100 రోజుల్లో కార్యరూపం దాల్స్తుంది. ఇప్పుడు ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయింది కదా, సో దాన్ని బేస్ చేసుకొని ఈ ఎలక్షన్లు, ఈ 2024 ఎలక్షన్లు ముగించిన తర్వాత మన కొత్త గవర్నమెంట్ స్టార్ట్ అయిన 100 రోజుల్లో కార్యరూపం ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పసుపు బోర్డుకి సంబంధించి ఎక్కడ ఎలా విధి విధానాలు అన్నీ కూడా ప్రకటిస్తారు. సో దాన్ని ప్రజలందరూ గమనించగలరు. ఎవరి మాటలు కూడా నమ్మకుండా మీకు ఏదైతే అనిపిస్తుందో దాని ప్రకారం మీ యొక్క ఓటుని, ఓటు వేయడం అనేది మీరు ఆర్మీలో పనిచేసినట్టే, ఓటు వేయడం అనేది మీరు నేవీ కోసం పనిచేసినట్టే, ఓటు వేయడం అనేది ఆర్మ్డ్ ఫోర్సెస్.
రైట్.
సో కాబట్టి మన నేషన్ కోసము ఓటు వేయడం ఇది. నరేంద్ర మోడీ గారిని గెలిపిస్తే ప్రపంచ దేశాలన్నింటిలో కూడా మనము ఆధిపత్యం చెలాయించవచ్చు, అన్ని రంగాల్లో కూడా మనం ముందుండొచ్చు. మనకు ఓటే అనేది మనకు యొక్క ఆయుధం. ప్రతి ఒక్కడు కూడా నరేంద్ర మోడీ గారికి, అరవింద్ ధర్మపురి గారికి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలి.
ఓకే
ఇక్కడ ధర్మపురి అరవింద్ అన్న గారి గురించి కూడా చెప్పాలని అంటే పబ్లిక్ టాక్ ఎలా ఉందని అంటే, అరవింద్ అన్న గారికి పదవి వ్యామోహమే ఉంటే, అహంకారమే ఉంటే తను బీజేపీలోకి వచ్చి మోదీ కోసము, బీజేపీ కోసం, దేశం కోసము 7 సార్లు దాడి చేయించుకునే అవసరం అతనికి ఏముంది? పిసిసి చీఫ్ తన ఇంట్లోనే ఉండే కదా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎక్కడ అవుతాడు? అరవింద్ అన్న కాంగ్రెస్లోకి పోతే ముఖ్యమంత్రి అరవింద్ అన్న అయ్యేటోడు కదా అన్న మాటలు మాట్లాడుతున్నారు ఇక్కడ. సో అరవింద్ అన్న పైన నమ్మకం ఉంచుకున్నారు. అతనికి దేశభక్తి మీదనే రాజకీయాల్లోకి వచ్చిండు, తనకి పదవులు అవసరం లేదు. బంగారం పల్లెంలో పెరిగిన అతనికి దేశ సేవ కోసమే వచ్చిండు, మోదీ కోసమే వచ్చిండు అన్న భావనలో ప్రజలు ఉన్నారు.
మీరేమంటారు? అరవింద్ అన్న కోసం చెప్పాలని వస్తే ఏం చెప్తారు? అంటే ఇప్పుడు మీరు అరవింద్ అన్న కన్నా సపోర్టు ఎందుకు సపోర్ట్ చేస్తారంటే ఏం చెప్తారు?
అరవింద్ అన్నకే సపోర్టు. అరవింద్ అన్న బీజేపీలో ఉన్నాడు, మేము ముందర నుంచి బీజేపీలోనే ఉన్నాము. అరవింద్ అన్న బీజేపీలో ఇంత పార్లమెంట్ ఎలక్షన్లో గెలిచాడు, హామీ ఇచ్చాడు, హామీ ఇచ్చినందుకు తెచ్చాడు పసుపు బోర్డు. అన్న మాట ఇస్తే మరవడు, మాటని పక్కా నిలబెట్టుకుంటాడు. ఈ ఎలక్షన్లో కూడా అరవింద్ అన్న 2 లక్షల మెజారిటీతో గెలుస్తున్నాడు. ఆ రాముడు ఆశీర్వాదాలు, ఆ శివుడు ఆశీర్వాదాలు, మధురలో కృష్ణుడు ఆశీర్వాదాలతోని పక్కా 2 లక్షల మెజారిటీతో గెలుస్తుండు అరవింద్ అన్న. మేము ఇందూరు నుంచి ఢిల్లీకి పార్లమెంట్లో మళ్ళీ కూర్చోబెడుతున్నాం. ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్, అబ్కి బార్ 400 బార్.
అబ్కి బార్ 400 బార్ భారత్.
మోదీ సర్కార్ అన్న. ఇంకో విషయం ఏంటంటే మనకు Arvind అన్న గారు అసెంబ్లీలో మనకి ఇక్కడ నుంచి పోటీ చేసిన వారు మొత్తం మన పార్లమెంట్లో 3,60,000 ఓట్లు బీజేపీ వచ్చాయన్న. మరి ఈసారి ఇది దేశానికి సంబంధించిన ఎన్నికలు, సో ఆటోమేటిక్గా ఇది రెట్టింపు అవుతుంది. ఇది డబల్ రీచ్కి చేరుకుంటుంది 100%. ప్రతి ఒక్కరు కూడా మోదీ నినాదంతో ముందుకు వెళ్తున్నారు. సో ఇప్పుడు ఇక్కడ మా ఆల్రెడీ 2 ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించుకోవడం జరిగింది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో డిపాజిట్ కూడా తెచ్చుకోవడం జరిగింది. సో మేము 2018లోనే గెలవనప్పుడే మేము 4 సీట్లు గెలిచాము. ఇప్పుడు ఇక్కడ ఇంత స్ట్రాంగ్గా ఉన్నాం కదా, ఏదో మీడియా వాళ్ళు చెప్పడం వల్ల అది ఇది కానీ అరవింద్ అన్నకు తప్పకుండా 2 లక్షల మెజార్టీ తోటి, అత్యధిక మెజార్టీ తోటి, తెలంగాణలోనే అత్యధిక మెజార్టీ గెలిచి కేంద్ర మంత్రిగా ఇందూరు జిల్లాని అభివృద్ధి చేయాలని మేము మనసారా కోరుకుంటున్నాము.
Okay, right, thank you so much. ఇదండి నరేష్, ఇంకా అబ్బాయి రఘు ఇద్దరు కూడా అసలు 13 రోజులు సైకిల్ మీద నిజామాబాద్ కిల్లా రామాలయం నుంచి అయోధ్య రామాలయం వరకు వెళ్ళిరంటే వీళ్ళకి నిజంగా నాకు తెలిసి తెలంగాణ నుంచి అయితే వీళ్ళే, ఇంకా ఇండియా నుంచి ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. అసలు వీళ్ళ మరి ఇంత కమిట్మెంట్ ఏందో నేనే షాక్ అయినా. అసలు నిజంగా వాళ్ళకి హ్యాట్సప్ చెప్పాలి, అంత భక్తి ఉందంటే. ఇట్లాంటి యువకులు ఈ రోజులలో ఎంతోమంది యువకులు సిగరెట్లకు మందుకు అలవాటైపోయి, లేకపోతే వీడియో గేమ్లు ఆడుకుంటూ, ఆన్లైన్ గేమ్లు ఆడుకుంటూ, పనికి మాలిన రీల్స్ ఆ షార్ట్స్ చూసుకుంటూ మొత్తం సమయం వృధా చేసుకుంటున్న యువతను చూసినాం. కానీ వీళ్ళు అయోధ్య రామాలయానికి సైకిల్ మీద పోవడం, పులులకు భయపడకుండా, సింహాలకు భయపడకుండా, పాములకు, అడవి దుక్కిలకు, అడవి పందులకు, చలికి, ఎండకు, ఎంత ప్రాబ్లం ఉన్న, అన్నం ఉన్నా నీళ్ళు లేకున్నా అసలు వెళ్ళిరంటే నిజంగా ఇట్లాంటి వాళ్ళని చూస్తుంటే ఒక్కొక్కసారి ఒళ్ళు జలజరిస్తుంటుందండి. వీళ్ళు సుభాష్ నగర్లో మరి ఇక్కడ మనం ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం నిజామాబాద్లో. ఇట్లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి. యువత కూడా పెడదారున పట్టకుండా, సమయం వేస్ట్ చేయకుండా ఆధ్యాత్మికంగా ఉండాలి, భక్తి ఉండాలి, మంచి చదువుకోవాలి, మంచి పని చేసుకోవాలి, ఈ రకంగా ఉండాలి తప్ప వ్యసనాలకు, బీర్లకు, బార్లకు, గంజాయికి, డ్రగ్స్కు అలవాటు పడొద్దని, అడిక్ట్ కావద్దని, డబ్బులన్నీ వృధా చేసుకోవద్దని, ఎస్పెషల్గా ఆన్లైన్లో లోన్లు తీసుకుంటూ ఇలా అనేక మంది అప్పులు చేస్తూ ఆత్మహత్యలు చేసుకుంటారు. అవన్నిటి వైపు వెళ్ళడం కంటే ఆధ్యాత్మికంగా వెళ్ళండి. నరేష్ను, రఘును ఇట్లాంటి వాళ్ళను ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటూ నిజంగా మీ అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ధన్యవాదాలు అన్న. జై శ్రీరామ్ అన్న. జై శ్రీరామ్.
అసలు వీళ్ళు మామూలు వ్యక్తులు గారు, దేవుణ్ణి దగ్గరికి వెళ్ళి చూసి వచ్చిన వ్యక్తులు. సైకిల్ మీద పోయారంటే అది నాకే చిత్ర విచిత్రం అనిపిస్తుంది. చూడండి, వీళ్ళ మాటలు మీకు నచ్చితే ఈ వీడియోని బాగా వైరల్ చేయాలి, షేర్ చేయాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.